असां साल धर्म जमा रद्द करो हज़ीसा रद्द करो हज़ीस సార్ ఇన్ని దినాల ఇంటి దగ్గర తెచ్చి సార్ సార్ వాలెంట్లో ఇప్పుడు ఎక్కడికి రమ్మంటాను నేను పాలేను సార్ నేను ఎంత ఎంత తెలుగుదేశం చేసాను సార్ సార్ ఇంతకు ముందు వాలంటీర్ తెచ్చేసాను సార్ ఇప్పుడు యాక్కి రమ్మంటానని నేను పోలే సార్ ఏం చేయమేత సార్ అదే సార్ ఇన్నాళ్ళు వచ్చి వాలంటీర్లే ఇంటికి అడుస్తా ఉన్నా సార్ ఇప్పుడు నేను పట్టేకయ్యా వాడిని ఎత్తేకయ్య అయ్యలే ఇప్పుడు వా చంద్రబాబు చేసిన పనికి ఏమో రావద్దు ఏవద్దు అని చెప్పుకున్నారంట ఇప్పుడు ఇంటికాటు వచ్చే పంటే ఇంక నేను ఎట్లా ఎత్తుకోవాలా ఎట్లా ఎత్తుకురావాలా వాడిని ఆటోలో కూసం పెట్టాలన్నా కూడా ఇద్దరు మనుషులు పట్టాలా ఏ మగవాడిని పట్టుకునేది మా ఇంట్లో ఎవరు మగబెట్టలేరు ఎప్పొక్కడే నాకు పెన్షన్ వచ్చింది సరే సార్ లేదు సార్ తెచ్చిస్తాను సార్ ಇ ಸಚಿವಾಲಯ ರಮಣ್ಣ ಮಾತು ಸರ್ ಹ್ಮ್ ಎಲ್ಲ ఒకట తెల్లారి కొన్ని తెచ్చేసాను ఇప్పుడు ఎట్లా ఇప్పుడు పరిస్థితి ఇప్పుడు ఎట్లా ఇప్పుడు వాళ్ళు ఇటు మాట్లాడుకుని పోయి సవాళ్ళు ఏం చేయాలి ఆయన ఎత్తాలంటే ఎట్ల పిచ్చినవి రాకూడదు ఇంటికి ఒక తాకూడదు ఎవరు చెప్పిందే టీడీపీ వాళ్ళ

పొద్దున్నాయి ఆ రేపు పొద్దున్నాయి అందుకే నిన్న మూడో దారి నుంచే అని చెప్పి అన్నారు మళ్ళీ వాళ్ళ ఇక్కడికి వస్తే మళ్ళీ రేపు అని పన్నా ఇప్పుడు మరి ఇప్పుడు జగన్మోహన్ది మంచిగా చేస్తున్నావు కానీ చంద్రబాబు స్టే చెప్పి కొద్దిగా వేసింది కదా మరి ఎత్తున చూస్తారు మరి చంద్రబాబు స్టే తెప్పించుకొని వాళ్ళ ఇద్దరు వ్యవస్థను రద్దు చేయించారు కదా మరి దీన్ని చూస్తారు మీరు రద్దు చేయించి చాలా ఇబ్బంది పడతారు జనాది చాలా ఇబ్బంది మామూలుగా రిసీద్ గారు ఈ ఏదేళ్ళు అసలు ఎవ్వరికి ఏ చెప్పు లేకుండా ఎవ్వరు ఎక్కడికి తిరిగి పని లేకుండా ముక్కల ముక్క మంతలో నచ్చేవాళ్ళకి కూడా ఇంకే చేస్తాను ఆరు ఏడు గంటల గంటలకల్ పొద్దున్న వచ్చి ఇచ్చేవాళ్ళు వాలంటీర్ ఈ వ్యవస్థ తీస్తే మళ్ళీ ఆఫీసులతో చూసు అక్కడ ఇక్కడ అని తిరిగిన నమస్త జనాలు ముసలా మొట్ట అల్లాడిపోతారు తిరగలేక ఆఫీసులకి తీసుకోలేక పొద్దున వస్తే మధ్యాహ్నం తగ్గుచోవాలి మధ్యాహ్నం వస్తే మళ్ళీ సాయంత్రం తగ్గుచోవాలి డబ్బులు తీసుకోవాలంటే మరి ఇదంతా లేకుండా ఈ ఐదేళ్ళు మరి నడిపాడు కదా జగనన్న మరి జగన్మోహన్ రెడ్డి వస్తేనే బాగుంటుందా మరి చంద్రబాబు వస్తే ప్రతి నెల ఇట్లా రావాల్సిందే అంటుడు కదా మరి జగన్మోహన్ రెడ్డి వస్తేనే మరి అన్ని మళ్ళీ జనాలకి అన్ని జరుతాయి ఎందుకంటే ఇంకా పథకాలు ఇంకా పెంచుతాడు ఇంకా మళ్ళీ ఇంటికి చేరేస్తాడు అన్నీ కూడా అదనమాట ప్రతి నెల వచ్చి తెచ్చుకుంటారా చంద్రబాబు గెలిస్తే తెచ్చినా ఇట్లాగా పని బాటలు మానుకొని కూలీనాలు మానుకొని ఇక ఆఫీస్ కూర్చుంటే ఇక కూర్చొని తెచ్చుకోవాలి ఇక హాయ్ వస్తే మరి హాయి ఇబ్బందులు ఏర్పడతాయి

ఆరింటికి వచ్చారు మరి డబ్బులు చెప్పారా శుభ్రంగా చెప్పారాంగీర్లు ఉన్నప్పుడు ఇంటికి వచ్చి ఇచ్చేవాళ్ళు ఇంకా వాళ్ళకి సంబంధం లేదు వాలంటీర్కి మాట్లాడే సంబంధం లేదు మీరు డబ్బులు ఎప్పుడు వచ్చింది ఏంటని మీకు తెలియకుండా మీరు వచ్చేసారు రాలేదా ఈ మీ ఫ్రించి ఆసక్తుందా డబ్బులు ఉంటా బ్లాక్లో హా ఇప్పుడు ఇంత ముయిన నెల ఇంటికాడ వచ్చి ఇచ్చిపోయినరా పోయిన జగన్మోహన్ రద్దు ఉన్నప్పుడు ఇచ్చిపోయిర్రా అట్లా ఇప్పుడు జగన్మోహన్ రద్ది వీళ్ళు స్టే కోర్ట్ల కింద స్టే తెచ్చుకున్న తర్వాత ఇట్లా ఇబ్బంది అవుతుంది ఇంక ఎన్ని రోజుల్లో తిరుగుతారు ఇట్లా మరి ఏమో చిరిగితే చిరిగి తెరవ ఆ డబ్బులు పో

ఇక మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇంత మంచి చేస్తున్నావు కానీ చంద్రబాబు స్టే తెప్పింది కదా మరి దీన్ని ఎట్లా చూస్తారు మరి చంద్రబాబు స్టే తెప్పించుకొని రద్దు చేయించు కదా మరి చూస్తారు మీకు ఈ రద్దు చేయితే చాలా ఇబ్బంది పడతారు జనాలు చాలా ఇబ్బంది మామూలుగా ఈ ఐదేళ్ళు అసలు ఎవరికి ఏ చెప్పు లేకుండా ఎవరు ఎక్కడికి లేకుండా మొక్కల మొక్క మొక్కలో నమ్మేవాళ్ళకి కూడా ఎంజాయ్ చేయాలి ఆరు ఏడు గంటలకల్ పొద్దున్న ఇచ్చేవాళ్ళు వాళ్ళంటే ವ್ಯವಸ್ಥೆ ಇಷ್ಟೇ ಮೇ ಆಫೀಸು ಚೋಸ್ ಅಕ್ಕಿ